హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడలేకపోతున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా సో ఈ వీడియో చూడొచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Miss అవుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. వీళ్ళకి ఈ రిలేషన్లో, మీకు మీ పర్సన్కి రిలేషన్లో చాలా మెమొరీస్ ఉన్నాయి. అలాగే ఈ రిలేషన్ వల్ల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కూడా. సో ఇంకా ఇంకా ఈ రిలేషన్ వల్ల వాళ్ళకి లాభమే కానీ నష్టం లేదు అని అయితే అనుకుంటున్నారు. అంటే వాళ్ళ మనస్సాక్షికి తెలుసు మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వాళ్ళకి లాభమే. వాళ్ళకి ఫిజికల్గా కానీ, లేదా మనీ హెల్ప్ చేస్తే మనీ పరంగా కానీ, ప్రేమగా కానీ, ఎన్ని విధాలుగా చూసుకున్నా ఈ పర్సన్కి మీరంటే ప్రేమ ఉంది. అంటే ఈ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వాళ్ళకి లాభమే కానీ నష్టం ఉండదన్నమాట. అంటే ఎప్పుడూ కూడా మీ వల్ల వాళ్ళకి ఉంటే మనీ ఉపయోగం ఉంటుంది, లేదా ఫిజికల్ హెల్పింగ్ ఉంటుంది, అసలు ఫిజికల్ సంతోషం ఉంటుంది, ఇంకా ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది అనమాట. సో ఎటు చూసుకున్నా మీ వల్ల వాళ్ళకి లాభాలే కానీ నష్టాలు అయితే ఏం లేవు. సో అలాగే ఈ పర్సన్ ఏంటి అంటే మీ విషయంలో ముందుకు రావాలని కూడా చూస్తున్నారనమాట. ప్లాన్ చేస్తూ ఉన్నారు, రావాలి అని స్టెప్ తీసుకుంటారు వాళ్ళు. ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని స్ట్రాంగ్గా మిస్ అవుతున్నారండి. భయం ఉంది వాళ్ళకి స్టెప్ తీసుకోవడానికి. అంతే, ఏస్ ఆఫ్ కప్స్, వాళ్ళకి చాలా ప్రేమ కూడా ఉంది. కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, యాక్షన్ తీసుకునే ముందు కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ ఆగిపోయిన మీ రిలేషన్ని, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధల్ని, ఒకవేళ నో కాంటాక్ట్లో ఉండి ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగి గ్యాప్ వస్తే మీ రిలేషన్ని, బ్రేక్ అయిన రిలేషన్ని, ఇద్దరి మధ్య ఇది అయిన రిలేషన్ని మళ్ళీ నార్మల్ చేసుకుందాము అని అయితే వాళ్ళు చూస్తున్నారనమాట. సో ఈ రిలేషన్ వాళ్ళకి నార్మల్ అవ్వాలి, నార్మల్ అవ్వాలని వాళ్ళు అనుకుంటున్నారు కూడా. సో ఖచ్చితంగా ఈ పర్సన్కి మీ దగ్గరకు వచ్చే ఉద్దేశమే ఉందండి, డెఫినెట్లీ ఉంది. ఈ ఈ పర్సన్ సైలెంట్గా ఉన్నారు, కానీ డివైన్ టైమింగ్లో వాళ్ళకి అనిపించిన టైంలో ఈ పర్సన్ ఖచ్చితంగా మీతో మీ దగ్గరకు వస్తారు. వాళ్ళకి ఇప్పుడు భయం వేస్తుంది.
మెజిషియన్ రివర్స్కి క్లారిఫై. సో డైలమాలో ఉన్నారంట. వాళ్ళకి వచ్చే ధైర్యం ఉంది, కాకపోతే ప్రస్తుతానికి డైలమాలో ఉన్నారు. ఈ పర్సన్కి ప్రేమ అయితే ఉంది, అది కన్ఫర్మ్ అయ్యింది. ఈ పర్సన్ వస్తారండి ఖచ్చితంగా. కొంతమందికి ఫాస్ట్ ఎనర్జీ చూపిస్తుంది, వద్దాం అనుకుంటున్నారు, స్టక్ అయిపోతున్నారు. ఈ పర్సను ఖచ్చితంగా ప్రేమతో వస్తారు. మళ్ళీ మీ వాళ్ళ తప్పుంటే సారీ చెప్తారు. ఒకవేళ మీరు వాళ్ళని కన్విన్స్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని ఓకే చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచే మీకు ఎక్కువగా ఈ పర్సన్ నుంచి వచ్చే కాంటాక్ట్ ఎక్కువగా వస్తుంది, ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. ఎప్పుడు స్పందించిన వాళ్ళు మళ్ళీ మీరు చేయగానే మళ్ళీ కాల్ బ్యాక్ చేయడం, మీతో మాట్లాడటం, మళ్ళీ ఇంట్రెస్ట్ చూపించడం లాంటివి చేస్తారు. మళ్ళీ మీరు కన్విన్స్ చేస్తే కరగని వాళ్ళు మళ్ళీ కరుగుతారనమాట. మళ్ళీ మీ ఎప్పట్లాగే వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు. కొంతమంది వాళ్ళు చేయట్లేదా, సైలెంట్ అయిపోయారా, మీరు వద్దనగానే వెళ్ళిపోయారా, వాళ్ళు వస్తుంటే మీరే వద్దంటున్నారా, లేదా సడన్గా సైలెంట్ అయ్యారా. కొంతమంది వాళ్ళే సడన్గా యాక్షన్ తీసుకుంటారు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కానీ డివైన్ టైమింగ్లో తీసుకుంటారు, కరెక్ట్ టైమింగ్లో తీసుకుంటారు. అంటే ఆ డివైన్ టైమింగ్ అనేది ఎప్పుడు ఏంటి అనేది చెప్పలేం, కానీ తీసుకుంటారు. మరీ ఇయర్స్ ఇయర్స్ సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోవు. అలా అని రేపో మాపో కూడా కాదు, కొంచెం అంటే అది కొంచెం దగ్గరలోనే అన్నమాట. సో ఈ పర్సన్ యాక్షన్ అయితే డెఫినెట్లీ ఉంటుంది. Wheel of fortune, divine timing అండి. వాళ్ళకి సడన్గా రియలైజేషన్ వచ్చి సడన్గా అనిపిస్తుంది అనమాట, ఇంకా యాక్షన్ తీసుకోవాలి, ఇంకా నా వల్ల కాదు, ఇంకా నా పర్సన్తో మాట్లాడాలి, ఇంకా దూరం చేయడం కరెక్ట్ కాదని మీరు ఎక్కువగా గుర్తు రావడం, మీ ఆలోచనలు వాళ్ళకి ఎక్కువగా పదే పదే గుర్తు రావడం, మీరు ఎక్కువగా వాళ్ళకి గుర్తు రావడం వల్ల ఏం జరుగుతుందంటే సడన్గా వాళ్ళు మిమ్మల్ని బాగా మిస్ అవుతారు. మిస్ అయ్యి మళ్ళీ ఎలాగైనా కలవాలని అనిపిస్తుంది అనమాట. సడన్గా అనుకోని టైంలో ట్విస్ట్ లాగా అనమాట. రారు, ఇంకా కాల్ చెయ్యరు అనుకున్న వాళ్ళు కూడా, ఇప్పుడే వస్తారా అనుకున్న వాళ్ళు కూడా సడన్గా వస్తుందన్నమాట ట్విస్ట్ మాదిరి. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి అనేది డెఫినెట్లీ వస్తారు. కాంటాక్ట్ అనేది వెరీ పాసిబుల్, అన్బ్లాక్ కానీ కాంటాక్ట్ కానీ సడన్గా కొంతమందికి ఫాస్ట్గా కూడా eight weeks eight days eight months లోపు, అంటే డిసెంబర్ అండ్ జనవరి ఫిబ్రవరి లోపే చాలామందికి అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. మరీ లో మరీ లో ఎనర్జీ ఉంది అంటే లేట్ అవ్వచ్చేమో, కానీ అదర్వైజ్ ఈ డిసెంబర్ జనవరి ఫిబ్రవరి ఓకేనా. సో ఈ న్యూ ఇయర్ లోపే మీ పర్సన్తో మీరు విషెస్ చెప్పుకునేలాగా మీరు దగ్గర అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Advance happy Christmas. అలాగే న్యూ ఇయర్ కూడా మీ పర్సన్కి మీరు మాట్లాడుకొని ఒకటయ్యేలాగా న్యూ ఇయర్ లోపు ఆ న్యూ ఇయర్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా ఏంటంటే మేనిఫెస్ట్ చేసుకోండి. మీ ఎనర్జీ చెక్ చేద్దాం. మీ పర్సన్ అయితే వస్తారండి, కొంచెం కుడి ఎడం అంతే, అంటే కొంచెం దూరం భారం, కొంచెం అటు ఇటుగా డిసెంబర్ జనవరి ఫిబ్రవరి ఓకేనా. ఈ మంత్లో ఎప్పుడైనా రావచ్చు వాళ్ళు, డిసెంబర్ ఎండింగ్లో అయినా రావచ్చు, జనవరిలో అయినా రావచ్చు, ఫిబ్రవరిలో అయినా రావచ్చు. మ్యాక్సిమం అయితే ఎయిటీ పర్సెంట్ మందికి ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు కావాలి అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చండి ఓకేనా. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఇక్కడ మీరే కాంటాక్ట్ అవుదాం అనుకుంటున్నారు, మీరు ఆల్రెడీ స్పై చేస్తున్నారు వాళ్ళని, మీరు రెడీగా ఉన్నారు ఇక్కడ.
కొంచెం కామ్ ఎనర్జీ ఉంది. మీరు ట్రై చేస్తున్నారు, ఆగుతున్నారు. కొంతమంది ట్రై చేస్తున్నారండి, కన్ఫ్యూజన్గా ఉంది, వర్కౌట్ అవుతుందా లేదా అన్న భయం ఉంది. ఇక్కడ కొంతమంది ఎంతమంది చేయట్లేదు కాల్స్, చాలా మంది చేయడానికి రెడీగా ఉన్నారు. కొంతమంది ఏమో విషెస్ చేద్దాం అనుకుంటున్నారు, కొంతమంది ఏమో మీ పర్సన్ బర్త్డే అయితే విష్ చేద్దాం అనుకుంటున్నారు, కొంతమంది న్యూ ఇయర్, కొంతమంది క్రిస్మస్, ఇలా విషెస్ చెప్పాలి నా పర్సన్కి. ఈ విధంగా అయినా ఏదో ఒక దగ్గర అవ్వాలి. ఖచ్చితంగా న్యూ ఇయర్కి న్యూ ఇయర్కి పెడితే కామన్ అయిపోతుంది కాబట్టి ఏమనుకోరు అని న్యూ ఇయర్కి పెడదామని ఏదో ప్లాన్ చేస్తున్నారండి. మీరు వాళ్ళ కాంటాక్ట్ అయ్యి ఒకసారి వాళ్ళతో మాట్లాడాలని అనుకుంటున్నారు. ఎనర్జీ అయితే అలాగే ఉంది. కొంతమంది మీ నుంచి స్టార్ట్ అవుతుంది, కొంతమంది వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ జడ్జ్మెంట్ వచ్చిందా? One minute. So ఇక్కడ కొంతమందికి మీ నుంచి వెళ్తుంది, కొంతమందికి వాళ్ళ నుంచి వెళ్తుంది. అంటే ఎవరి నుంచి వెళ్ళినా ఇక్కడ మీరు మాట్లాడుకునేది అనేది మాత్రం చాలా పాసిబుల్ అనమాట. ఖచ్చితంగా మీలో చాలామంది కాంటాక్ట్ చేయాలని అనుకుంటున్నారు. వాళ్ళ నుంచి రావడం వల్ల మీరు చేయడమో లేదా మీరే సడన్గా చేయడమో జరుగుతుంది. ఇక్కడ మీరు కూడా చేయాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీకు కూడా ఏంటంటే వాళ్ళతో మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, ఇలా ఉండకూడదు, మళ్ళీ మాట్లాడుకోవాలి అని మీకే అనిపించి చేసే ఛాన్సెస్లు ఉన్నాయి అన్నమాట. మీరు కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ రిలేషన్ని మళ్ళీ ఒకసారి మీ పర్సన్తో కలిసి మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు, ఫోన్లో కానీ రియల్గా కానీ. మీరు స్పై చేస్తున్నారు, ఓపికతో ఉన్నారు. కొంచెం ఇప్పుడు ఓపిక కూడా ఉండట్లేదు, చెయ్యాలి చెయ్యాలి అనే ఫాస్ట్ ఎనర్జీ వస్తుంది. ఇక్కడ మీ పర్సన్కి కొంతమంది మీరు వైఫ్ అండ్ హస్బెండే, కొంతమందికి మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు, కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్, లవర్స్, ఇలా ఎనీ రిలేషన్ మీ పర్సన్తో మీరు లాంగ్ టర్మ్ అయితే ఉండాలనుకుంటున్నారు. వదిలిపెట్టకూడదు మీ పర్సన్ మిమ్మల్ని, మీరు మీ పర్సన్ని వదిలిపెట్టకుండా లాంగ్ టర్మ్ ఉండాలి అని అనుకుంటున్నారు. ఈ రిలేషన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో గొడవలు పోయి నార్మల్గా అయిపోవాలి. మీరు రోజు కూడా ఒకటే కోరుకుంటున్నారండి, ఈ రోజు పోతుందా నా బాధ, ఈ రోజు పోతుందా, ఈ రోజు పోతుందా అని భారాన్ని మోస్తున్నారు. మీ పర్సన్ వల్ల మీరు ఎంత బాధపడ్డా ఆ బాధను దింపేసుకుందాం, ఆ పర్సన్ వదిలేద్దాం అని అనుకోవట్లేదు. ఎందుకంటే వదిలేయాలని అనిపించేంత భారంగా ఉన్నా కూడా వదలలేకపోతున్నారు. మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్నే కొంచెం నెమ్మది చేద్దాం, సార్ట్అవుట్ చేసుకుందాం, ముందుకు వెళ్దామని చూస్తున్నారు. ఈ పర్సన్ ఎప్పుడు స్పై చేస్తూ ఉంటారండి. ఆన్లైన్లో ఎంతసేపు ఉన్నారు, వాట్సాప్లో ఎంతసేపు ఉన్నారు, ఏ స్టేటస్లు పెట్టారు, లేదా విడిగా కనపడుతుంటే ఎటు వెళ్ళారు, ఎటు వచ్చారు, ఇవన్నీ కూడా స్పై చేస్తున్నారు. కొంతమంది మీ పర్సన్ ఇంకెవరితోనో మాట్లాడుతున్నారా, ఇలాంటి స్పై చేస్తారు. లేదా అసలు మీ పర్సన్ ఏం చేస్తున్నారు, నాకు రిప్లై ఇవ్వలేదు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూస్తూ గమనించడం అలవాటు అయిపోయింది మీకు బాగా. మీరు సీసీ కెమెరా లాగా మీ పర్సన్కి బాగా గమనిస్తారు, మీకు అందులో అవార్డు ఇవ్వచ్చు. ఎందుకంటే మీరు బాగా స్పై చేస్తారు మీ పర్సన్ని మీరు. సో అగైన్ కన్ఫర్మేషన్ యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Devil card. కొంతమందికి కోర్టు కేసులు, పోలీస్ కేసులు, లీగల్ పరంగా కూడా ఉన్నాయండి. మనీ are settlement, మనీకి సంబంధించి కూడా.
గొడవలు జరుగుతున్నాయి, ఆర్గ్యుమెంట్స్, లాంగ్ డిస్టెన్స్ వాళ్ళు ఉన్నారు. బట్ చెప్పేది ఏంటంటే రిలేషన్ వదులుకోలేకపోతున్నారు. ఎందుకంటే రిలేషన్లో మీరు కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కనిపిస్తూ ఉన్నారు. లీగల్కి సంబంధించి కనిపిస్తూ ఉన్నాయి. కొంతమందికి ఏమన్నా కోర్టు కేసులు, మనీ పరమైన సెటిల్మెంట్ లాంటివి కొంతమందికి ఉన్నట్టున్నాయి. సో అవి కూడా వచ్చాయి. అలాగే ఈ రిలేషన్ని మీరు వదులుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీ పర్సన్కి మీరు ఎడిక్ట్ అయ్యారు. మీ లవ్ కంటే కూడా ఎడిక్షన్ ఎక్కువైపోయింది. అంటే లవ్ అంటే ఆ పర్సన్తో ఉండటానికి ఇష్టపడతారు, ఓకేనా? కానీ ఎడిక్ట్ ఎడిక్ట్ అంటే ఏంటో తెలుసా? ఆ పర్సన్ లేకపోతే ఉండలేకపోవడం, ఇది ఎడిక్షన్, మత్తు. లవ్ అంటే ఒక చాక్లెట్, ఒక బిర్యానీ, ఒక కూల్ డ్రింక్ తాగుతాం, అది లైకింగ్, లవింగ్, ఇష్టం అనమాట, ఇష్టంతో. కానీ ఒక మత్తు ఏంటి అంటే అవి ఉండలేకపోతే అసలు ఉండలేము చూడండి, డ్రింక్ మాదిరి అలా అన్నమాట. అంటే మీకు ఎలాంటి వ్యసనం అయిపోయారు వాళ్ళు. మీరు ఇక్కడ ప్రేమించట్లేదు, వ్యసనం చేసేసుకున్నారు మీ పర్సన్ని. ఇది ఎంతమందికి కనెక్ట్ అయ్యిందో చెప్పండి, అది నేనే అని చెప్పండి, ఓకేనా? ఎందుకంటే మీరు ప్రేమించే స్థాయి నుంచి ఎడిక్షన్కి వెళ్ళిపోయారు. అంటే ఒక మత్తు మాదిరి వాళ్ళు అలవాటు చేసుకున్నారు. వాళ్ళు లేకపోతే నేను ఉండలేనని ఎనర్జీలో ఉన్నారు. చెప్పాలంటే వాళ్ళు ఇష్టపడుతున్నాననే ఎనర్జీ నుంచి వాళ్ళు లేకపోతే నేను ఉండలేనన్న ఎనర్జీకి వెళ్ళిపోయారనమాట. అలా వద్దు, ఇష్టం ఉన్న దాంట్లోనే ఉండండి. వాళ్ళు లేకపోతే నేను ఉండలేననే ఎనర్జీకి వెళ్ళకండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎవరు లేకపోయినా మనం ఉండగ ఉండగలగాలి. కానీ మన లైఫ్లో మనకి ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరు వద్దన్నా ఉంటారు. మీ పర్సనే మీతో ఉండాలని ఉంటే మీరు వద్దనుకున్నా మీ వెనకాలే ఉంటారు మీ పర్సన్, అలా అన్నమాట. కాబట్టి మనం ఎడిక్ట్ అయిపోకూడదు. లవ్ చేయొచ్చు, బట్ ఎడిక్షన్ వద్దు, ఓకేనా? సో ఏడవద్దు అండ్ ఫియర్ ఆఫ్ లాసింగ్ వద్దు. బాగా అటాచ్ అయిపోయారు. ప్రేమని కొంచెం ఒక్కొక్కసారి చూపించరు, కానీ ఒక్కొక్కసారి మీరు కూడా ఏంటంటే వాళ్ళు ఎలా ఉన్నారు అలా ఉందాం అనుకుంటారు. బట్ కానీ మీకు అటాచ్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉందండి. కానీ ఒక్కోసారి మీరు స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే ఉంటారు, బట్ అటాచ్మెంట్ ఉంది కాబట్టి కొన్నాళ్ళే మళ్ళీ నార్మల్ అయిపోతారు. అండ్ అదర్వైజ్ రిలేషన్ మీరు ఎప్పటికీ వదలకూడదని అయితే అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ కూడా వదిలే ఎనర్జీ అయితే లేదు, మీతో ఉంటే బాగుంటుందని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని వదలరు. అలాగే మీరేంటంటే ఆ పర్సన్ లేకపోతే ఉండలేరు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, మీరు లే మీతో లైఫ్ బాగుంటుంది, మీరుంటే నాకు లాభమే కానీ నష్టం లేదు, నా పర్సన్తో నాకు లైఫ్ బాగుంటుంది, అందుకే నా పర్సన్ నా లైఫ్లో ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు, ఆ పర్సన్ లేకపోతే నేను ఉండలేను, నా వల్ల కాదు అని మీరు అనుకుంటున్నారు. సో ఇద్దరు ఎనర్జీ కామన్గా కలవాలి అని ఎనర్జీయే. కాకపోతే వాళ్ళది కొంచెం ప్రాక్టికల్ వేలో ఉంది, మీది కొంచెం అంటే లవ్ ఉంది వాళ్ళల్లో, మీలో కొంచెం మరీ ఓవర్ ఎమోషనల్ అయిపోయింది, బాగా వదిలిపెట్టలేనంతగా అయిపోయింది, అటాచ్మెంట్ బాగుందన్నమాట. సో కొంచెం నార్మల్ అవ్వడానికి ట్రై చేయండి, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్ త్రిబుల్ టూ అని పెట్టండి.
త్రిబుల్ టూ అని పెట్టండి. రిలేషన్లో మీకు పాజిటివ్ సైన్స్ వచ్చే ముందు ఎక్కువగా triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. ఇంకా మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తూ ఉంటారు. అలాగే బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి, సీతాకోకచిలుకలు కనిపిస్తాయి. వెరీ వెరీ అవి కనిపించడం చాలా మంచిది. సో గమనించుకోండి, మనకు కని మీరు వెతకొద్దు, అవే కనిపిస్తాయి. అలాగే అవి కనిపించకపోయినా ఒక్కొక్కరికి ఒక్కో సైన్, ఒక్కొక్కరికి డ్రీమ్లోకి వస్తారు, ఒకరికేమో బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, ఇంకొకరికేమో ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ యూస్ఫుల్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఓకేనా? అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.